నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ప్రోటోకాల్ రగడ కలకలం రేపింది. ఫ్లెక్సీలో తన ఫోటో ప్రోటోకాల్ ప్రకారం లేదని ఎమ్మెల్యే పైడి రాకేష్ ఫైర్ అయ్యారు. పట్టణంలోని పెర్కిట్ కొనుగోలు కేంద్రం దగ్గర ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ఎమ్మెల్యే ఫోటో ఎందుకు లేదని కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ప్రోటోకాల్ రగడపై కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తల మధ్య వాగ్వివాదం నెలకొంది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు రాక సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ఎమ్మెల్యే ఫోటో లేకపోవడంపై బీజేపీ నాయకులు ఆందోళనకు దిగారు.
మళ్ళీ ఎమ్మెల్యే కాకుండా మంత్రులు ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు. ప్రోటోకాల్ రమని కాంప్లైంట్స్ వస్తున్నాయి, రైతుల దగ్గర కొన్ని సన్నాలు కొంటలేరు, కొన్ని దొడ్లు డాటా కావాలి కదా మంత్రి గారికి చెప్పడానికి. నేను మంత్రి గారికి చెప్పాలా లేదేమన్నా, లేకపోతే ఛాయ్ తాగి బిస్కెట్ తినిపించి పంపించాలా? ఆయన పని లేదా? ఆ వయసులో అక్కడి నుంచి వస్తున్నాడు, ఉదయం ఏడు గంటలకు బయలుదేరుతున్నాడు మంత్రి గారు. మళ్ళీ ఎమ్మెల్యే కాకుండా మంత్రులు ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు. ప్రోటోకాల్ రమని కాంప్లైంట్స్ వస్తున్నాయి, రైతుల దగ్గర కొన్ని సన్నాలు కొంటలేరు, కొన్ని దొడ్లు.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ప్రోటోకాల్ రగడ కలకలం రేపింది. ఫ్లెక్సీలో తన ఫోటో ప్రోటోకాల్ ప్రకారం లేదని ఎమ్మెల్యే పైడి రాకేష్ ఫైర్ అయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు నిజామాబాద్ జిల్లా పర్యటనకు వచ్చినటువంటి ప్రతి సందర్భంలో ఈ ప్రోటోకాల్ రగడ అనేది చెలరేగుతూనే ఉంది. ఆ గతంలో కూడా ఆర్మూర్లో ఈ ప్రోటోకాల్ రగడ కొనసాగింది. ఈ ఇవాళ మళ్ళీ మంత్రి జూపల్లి నిజామాబాద్ పర్యటన నేపథ్యంలో ఆర్మూర్కు వస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలో ఆర్మూర్ సంబంధించినటువంటి బీజేపీ ఎమ్మెల్యే ఫోటో లేకపోవడంతో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఫైర్ అయిన ఫైర్ ఫైర్ అయ్యారు. అక్కడ ఆ ఏదైతే కొనుగోలు కేంద్రం ప్రారంభానికి సంబంధించి మంత్రి వస్తున్నారు, అక్కడ ప్రోటోకాల్ ప్రకారము ఎమ్మెల్యే ఆర్మూర్ ఎమ్మెల్యే కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. అక్కడ ఉన్న అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలో ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి తన ఫోటో లేదని చెప్పేసి ఆగ్రహానికి గురయ్యారు. అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా పిలిపించి ప్రోటోకాల్ ప్రకారము ఆ ఇక్కడ ఫ్లెక్సీలో తన తన ఫోటో ఎందుకు వేయ వేయలేదని చెప్పేసి అధికారులను నిలదీశారు. గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరగడంతో అధికారుల తీరు పైన పైడి రాకేష్ రెడ్డి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అలాగే బీజేపీ కార్యకర్తల మధ్య వాగ్వివాదం కూడా జరిగింది. మా ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఉన్నటువంటి సమక్షంలోనే ఇటు కాంగ్రెస్ కాంగ్రెస్ అటు బీజేపీ నాయకులు ఒకరికొకరు వాగ్వాదం చేసుకున్నారు. అక్కడ దాడికి ఆ యత్నించే ప్రయత్నం కూడా ఆ సిచ్యువేషన్ కూడా ఉండటంతో అక్కడ ఉన్నటువంటి ఏసీపీ సంఘటనా స్థలానికి ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వర రెడ్డి సంఘ స్థల సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ కాస్త సద్దుమణిగేలా చేసినప్పటికీ ఆ బీజేపీ నాయకులు ఏమాత్రం వినకుండా అక్కడ ఆ కొనుగోలు కేంద్రం వద్ద ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీని పూర్తిగా చింపివేయడం జరిగింది. కాస్త రసాభాస మారడంతో అక్కడ ఏసీపీ పూర్తిగా వారిని అంటే పక్కకు తోసేయడం జరిగింది. అంటే వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. Pavan.
Right, thank you Srikanth.